నమస్తే అన్న.
నమస్కారం తమ్ముడు.
ఇప్పుడు Pawan Kalyan గారు పిఠాపురంలో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. ఒక మంచి మనిషికి అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాను నేను.
అంటే దాదాపు 10 సంవత్సరాలు కష్టపడి అయ్యాడు కదా, ఫీల్ ఎలా ఉంది?
ఫీల్ ఎలా ఉంటుంది తమ్ముడు, కష్టపడ్డ మనిషికి ఫలితం దక్కితే అందరికీ ఆనందంగానే ఉంటుంది. ఆయన కష్టపడ్డ మనిషి, ఆయన మంచి గుణము, ఆయన గుణమే నన్ను గెలిపించింది. ప్రజలకు దగ్గరలో ఉంటాడు తమ్ముడు.
ఓకే. గతంలో అసెంబ్లీ గేట్ను కూడా దాకనే అన్నారు కదా రోజు అలాంటి వాళ్ళు, వైసీపీ వాళ్ళు. అలాంటిది ఇప్పుడు అసెంబ్లీలో కూర్చున్నాడు కదా, కుర్చీ వేసుకుని ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఈసారి?
Pawan Kalyan నా దైవం కాబట్టి నేను అందరినీ సమానంగా చూసే వ్యక్తిని. నేను సామాన్య మానవుణ్ణి. ఒకరి గురించి నా దగ్గర ఒకరి గురించి నెగిటివ్గా చెప్పను నేను, నెగిటివ్గా మీరు కూడా అడగకూడదు.
అంటే ఒక లిమిట్ను మించి మాట్లాడారు కదా వాళ్ళు, అంటే ఒక స్టేజ్ని దాటి మాట్లాడారు కదా వైసీపీ వాళ్ళు, అది ఎంతవరకు కరెక్ట్ అంటావు మరి?
అది మీరే చెప్పాలి. సామాన్యుని నాకేం తెలుస్తుంది? అది ప్రజలు చెప్తారు, అది ప్రజలు చెప్తారండి.
అంటే ఇప్పుడు ఎవరమైనా
మనకి ఎలా తెలుస్తుంది? సామాన్య మానవులం. నాకు Pawan Kalyan అంటే ఇష్టం, ఆయన గెలిచాడు, సంతోషం.
అంటే ఏ విధంగా ఇష్టం Pawan Kalyan గారి మీద?
ఫ్యాన్, Pawan Kalyan ఫ్యాన్ నేను చిన్నప్పటి నుండి.
అంటే ఏ విధంగా, అంటే మూవీ పరంగా చేసే ఆయన యాక్టివిటీస్ వలన?
మూవీ పరంగా ప్లస్ ఆయన చేసే మంచి పనుల వల్ల.